సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఆతృత కూడా ఒక జబ్బని నాకు కొత్తగా తెలిసిందండి. నిజానికి మనకు ఆ జబ్బు ఉన్నట్లు కూడా అస్సలు తెలియదటండి. అన్ని పనులు మనకు అత్యవసరంగానే కనపడతాయంట. వెంటనే చేసేందుకు తొందర కూడా పడతామట. క్షణం తీరిక లేకుండా అలా నానా రకాల చాకిరీలు చేస్తూ అందరూ మనల్ని మెచ్చుకుంటూ ఉంటే ఆ మెప్పుల కోసం, ఆ గొప్పల కోసం మరింతగా పడి పడి పనిచేస్తామట. కొంతకాలానికి ఏది ముఖ్యం, ఏ పనుల్ని వాయిదా వేస్తే పర్వాలేదు అన్న విచక్షణ కూడా కోల్పోతామట. ఈ కార్యక్రమాన్ని చూశాక మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
Hi, welcome to shopping Sarigamalu. ఈరోజు మనం సికింద్రాబాద్ లోని శ్రద్ధ ఎక్స్టెన్షన్ లో ఉన్నాయి. ఇక్కడ యంగ్స్టర్స్ ఎంతగానో ఇష్టపడే బోల్డ్ అని colourful and trendy leather bags ఉన్నాయి. సో మరి అందులో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. హాయ్ జ్యోతి గారు.
హాయ్ హేమ.
సో మరి ఇక్కడ బోల్డ్ అనే వెరైటీస్ ఉన్నాయి, మేము ఆల్రెడీ చూసాము. సో మరి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్టు యంగ్స్టర్స్కి ఎలాంటి లెదర్ బ్యాగ్స్ అయితే బాగుంటుంది, ఏవి ఎక్కువ ట్రెండ్ ఇప్పుడు?
ఇప్పుడు కొన్ని బ్యాగ్స్ చూపిస్తాను నేను లెదర్వి, ఓకేనా?
ఓకే,
ఇది వచ్చేసి ఆఫీస్ వేర్కి బాగుంటుంది, సాఫ్ట్ లెదర్ ఇది.
ఆఫీస్. ఓకే, సో ఇదేంటంటే సింపుల్గా ఉంది, చూడడానికి స్టైలిష్గా ఉంది.
స్టైలిష్గా ఉంది.
బ్యాక్ ఎలా ఇచ్చారు?
బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్యాక్ ఒక జిప్ వస్తుంది, జిప్ ఇస్తారు.
ఒక చిన్న జిప్ ఇచ్చారు. సో మధ్యలో ఎన్ని జిప్స్ ఇచ్చారు?
టూ జిప్స్ వస్తాయి మధ్యలో, టూ పార్టీషన్స్ వస్తుంది.
మధ్యలో ఒక టూ పార్టీషన్స్ వచ్చేసి, ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఈ ప్లెయిన్లో ఇచ్చారు.
ప్లెయిన్ ఉంటుంది,
బట్ ఈ ఈ సిల్వర్ కలర్లో ఇచ్చారు కాబట్టి అది చూడటానికి కొంచెం స్టైలిష్ లుక్ ఉంది.
స్టైలిష్గా ఉంటుంది.
సో మరి మనకి ఇలా సింపుల్గా ఉండేవి ఎంత రేంజ్లో ఉంటాయి?
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది రేంజ్, సెవెన్ ఫిఫ్టీ స్టార్ట్ అవుతుంది.
సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది రేంజ్.
హేమ గారు ఇది కూడా బాగుంటుంది, ఇది న్యూ వెరైటీ, ఇంకా లైట్ పింక్లో ఉంటుంది ఇది.
ఓకే, సో ఇది చూడటానికి బాగా షైనీగా అనిపిస్తుంది కదా మెటీరియల్, అంటే ఇది డిఫరెంట్ ఏదైనా?
బాగుంటుంది, షైనింగ్గా ఉంటుంది. డిఫరెంట్ మెటీరియల్, రెగ్జిన్ అంటారు దీన్ని, షైనింగ్ మెటీరియల్ రెగ్జిన్ అంటారు దీన్ని.
రెగ్జిన్, షైనీ మెటీరియల్ అంటారు, రెగ్జిన్ మెటీరియల్ అంటారు. సో మరి దీని స్పెషాలిటీ ఏంటో చూద్దాం. లోపల మనకి సింగిల్ జిప్ ఇచ్చారు.
లోపల సింగిల్ ఉంటుంది, మళ్ళీ మధ్యలో ఒక పార్టీషన్ ఉంటుంది ఇక్కడ.
ఓకే, సింగిల్ జిప్ ఇచ్చారు. అట్ the same time లోపల మనకి ఒక పార్టీషన్ ఉంది కాబట్టి సో టూ త్రీ జిప్స్ ఇచ్చినట్టే.
మధ్యలో పార్టీషన్ ఉంటుంది.
అండ్ బ్యాక్ వచ్చేసరికి Back one zip.
బ్యాక్ వన్ జిప్ మళ్ళీ.
Okay, చాలా బాగుంది. సో మరి ఇది ఎంత కాస్ట్లో ఉంటుంది మనకి?
ఇది నైన్ ఫిఫ్టీ ఉంటుంది.
Nine fifty. Okay, wow, ఇది చాలా స్టైలిష్గా ఉంది అండ్ యూనిక్గా ఉంది. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని కూడా సింగిల్ మెటీరియల్ తీసుకొని యూజ్ చేశారు.
సింగిల్ మెటీరియల్, అది సింగిల్ కలర్. దీంట్లో అన్ని డిఫరెంట్ ప్యాచెస్ వస్తుంది ఇది, అంటే snake skin type model అనమాట ఇది.
Okay okay, snake skin type model మనకి డిఫరెంట్ ప్యాచెస్, కలర్ మాత్రం సిమిలర్ కలర్ తీసుకున్నారు, ఓకే వేరియేషన్ లేకుండా.
డిఫరెంట్ ప్యాచెస్ వస్తుంది అంటే
ఇది కూడా స్టైలిష్గా ఉంది, డిఫరెంట్గా.
స్టైలిష్గా ఉంటుంది. షైనింగ్ ఉంది, షైనింగ్ ప్లస్ లెదర్తో ఉంది కదా ఇది మొత్తం.
ఓకే ఓకే డిఫరెంట్. ఇందులో మరి ఎన్ని మనకి జిప్స్ ఎన్ని వస్తాయి?
ఇది త్రీ ఉంటుంది స్టార్టింగ్, మళ్ళీ మధ్యలో ఒకటి ఉంటుంది పార్టీషన్ ఇది.
ఓకే, మధ్యలో ఒక పార్టీషన్ ఉంది అండ్ అటు ఇటు మనకి ఏదైనా కావాలి అన్నా కూడా పెట్టుకోవచ్చు. సో మరి దీని కాస్ట్ ఎంత ఉందండి?
ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఇది.
ఇది బాగా హెవీగా వర్క్ ఉంది కదా.
హెవీగా వర్క్ ఉంటుంది.
ఇవి స్టీల్వి స్టీల్వి అటాచ్ చేశారు దాన్ని.
స్టీల్ స్టీల్ టైప్ వస్తుంది. అటాచ్ చేశారు ఫుల్.
ఇక్కడ కూడా ఏదో స్టైలిష్గా ఉంది.
ఇది బటన్ టైప్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసుకోవాలి మనం. ఇది అంటే స్టీల్ టైప్ మోడల్ మొత్తం అది.
ఓకే, సో ఇలా పెట్టుకోవచ్చు కావాలి అంటే.
మళ్ళీ క్లోజ్ అండ్ ఓపెన్,
ఓకే, ఇది ఓపెన్
అంటే జిప్ ఏమి ఉండదు దీనికి మధ్యలో, డైరెక్ట్ బటన్ ఇక్కడ మధ్యలో ఉంటుంది.
డైరెక్ట్ ఇంకా అదే బటన్, లోపల మాత్రం పార్టీషన్స్ లాగా ఉంటుంది.
పార్టేషన్స్ ఉంటాయి.
ఓకే, సో బ్యాక్ ఎలా ఇచ్చారు?
బ్యాక్ వన్ జిప్ వస్తుంది. మళ్ళీ ఫుల్ ప్లెయిన్ వచ్చి జిప్ వస్తుంది.
బ్యాక్
ఫ్రంట్లో అన్నీ అలా డిజైన్స్ ఉన్నాయి కదా, బ్యాక్ ప్లెయిన్ వస్తుంది.
సింగిల్ జిప్ వచ్చారు. చూడటానికి స్టైలిష్గా అండ్ పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. సో దీని కాస్ట్ ఎంత?
థౌజండ్ రూపీస్ ఉంటుంది ఇది వచ్చేసి, థౌజండ్ ఉంటుంది.
థౌజండ్ రూపీస్.
ఇదొక మోడల్. ఇది ఇది కూడా స్నేక్ స్కిన్ టైప్ ఉంటుంది. ఇది దీంట్లో త్రీ కలర్స్ ఉంది చూడండి, ఎల్లో, బ్లాక్ ఇంకా లైట్ క్రీమ్ కలర్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్స్.
సో మనకి మంచి ఇంగ్లీష్ కలర్స్ ఇచ్చారు. వెస్ట్రన్ అవుట్ఫిట్ ఫిట్కి మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది ఇంగ్లీష్ కలర్స్లోనే.
కాలేజ్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు ఇలాంటివి, ఆఫీస్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు ఎక్కువ.
సో మనకి జిప్స్ సింగిల్ జిప్ ఇచ్చారు.
జిప్స్ వచ్చేసి సింగిల్ సింగిల్ జిప్ ఉంటుంది. ఇది
లోపల ఎనీ పార్టీషన్, ఒక చిన్న జిప్ ఇచ్చారు, పార్టీషన్ ఏం లేదు.
వన్ జిప్ వస్తుంది లోపల, పార్టీషన్ వన్ జిప్, చిన్న జిప్.
బ్యాక్ వచ్చేసరికి ఎలా వస్తుంది?
బ్యాక్ ఒక జిప్ వస్తుంది మళ్ళీ,
ఓకే, అండ్ చాలా స్టైలిష్గా ఉంటుంది మనం వేసుకున్నా కానీ. సో వెస్ట్రన్ అవుట్ఫిట్కి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో మరి దీని కాస్ట్ ఎంత?
బాగుంటుంది. ఇది నైన్ ఫిఫ్టీ ఉంటుంది. ఇది Nine fifty.
నైన్ ఫిఫ్టీ. ఇది ఇంకా స్టైలిష్గా ఉంది,
స్టైలిష్గా ఉంటుంది. ఇది అన్ని మల్టీ కలర్స్ ఉంటుంది. మధ్యలో ఇలా చెమ్కీ వర్క్ వస్తుంది. ఇక్కడ చిన్న చిన్న చెమ్కీస్ వస్తుంది.
సమ్ సీక్వెన్స్ లాగా ఇచ్చేసారు. సో ఇదేంటి ఇక్కడ వెరైటీగా ఉంది?
ఇది మధ్యలో పాకెట్ ఉంటుంది ఇక్కడ, దీని ఇక్కడ పాకెట్ వస్తుంది మధ్యలో, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది. మరి ఇది ఇట్లా అటాచ్ చేసేసుకొని దీనికి ఇక్కడ
ఇక్కడ ఉంటుంది దీనికి ఇలా వస్తుంది చూడండి, బటన్ ఉంటుంది కదా, ఇక్కడ అటాచ్ చేసేయాలి.
ఈ బటన్కి అటాచ్ చేసేసుకో.
ఇది
ఇది ఓపెన్ చేసుకొని మనకి ఏమైనా చేంజ్ అది కావాలి అంటే చిన్న దాంట్లో పెట్టేసుకో.
దీంట్లో వేసుకోవచ్చు. దీంట్లో ఒకటే జిప్ ఉంది, మధ్యలో చిన్న పాకెట్ వస్తుంది.
ఓకే
ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్లో ఉంది కదా మళ్ళీ పాకెట్స్, ఫ్రంట్లో కూడా ఇచ్చారు మళ్ళీ పాకెట్.
ఓకే ఫ్రంట్లో ఇచ్చేసారు దీనికి. మనకి ఇవి వచ్చేసరికి బ్లాక్ కలర్లో ఇచ్చారు, మంచి షైనీ మెటీరియల్.
బ్లాక్ వస్తుంది.
సో మరి ఇంత స్టైలిష్గా ఉంది, చాలా ట్రెండీగా ఉంది. మరి దీని కాస్ట్ ఎంత?
సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఇది, Sixteen hundred.
Sixteen hundred. Okay, అదొక డిఫరెంట్గా ఉంది బ్యాగ్ జ్యోతి గారు.
డిఫరెంట్ బ్యాగ్ ఇది. ఇది కూడా లెదర్.
ఏంటిది?
ఇది దీనిపైన ఇట్లా లైన్స్ వచ్చి ఉన్నాయి కదా, ఇది మళ్ళీ ఇక్కడ హ్యాండిల్స్కి కూడా సేమ్ అదే కలర్ వస్తుంది.
అవును,
వెనకాల ఇంకా జిప్కి కూడా అదే వస్తుంది కలర్.
ఓకే. సో కింద కాఫీ కలర్ మీద మనకి కాంట్రాస్ట్లో క్రీమ్ ఇచ్చారు.
ఫ్రంట్
అదే క్రీమ్ మనకి ఇక్కడ జిప్కి కానీ వీటికి మనకి యూస్ చేశారు.
కాంట్రాస్ట్ వస్తుంది జిప్కి, ఇక్కడ హ్యాండిల్స్కి యూజ్ చేస్తారు. దీనికి వచ్చేసి జిప్ మధ్యలో ఉంటుంది మళ్ళీ ఒక జిప్.
సింగిల్ జిప్ ఇచ్చారు, నో పార్టీషన్స్ కదా. సెల్ఫ్ పౌచ్.
ఓన్లీ ఇక్కడ స్మాల్ వస్తుంది, ఇక్కడ వచ్చాయి చూడండి టూ జిప్స్ వస్తుంది. ఇక్కడ మొబైల్కి మళ్ళీ
ఓకే, సో నార్మల్గా మనకి పార్టీషన్ ఇస్తారు, బట్ ఈ బ్యాగ్లో ఏంటంటే మనకి పార్టీషన్ కాకుండా లోపలే చిన్న చిన్న జిప్స్ రెండు ఇచ్చారు అండ్ సెల్ఫ్ పౌచ్ లాగా ఇచ్చారు.
టూ ఇచ్చారు. ఇంకా మొబైల్కి
జిప్స్ కూడా స్టైలిష్గా ఉంది మనకి. ఇవి కొంచెం
టూ జిప్స్ ఇస్తారు. Metallic type, steel metal,
steel metallic type. Okay, చాలా స్టైలిష్గా ఉంది. ఇది మనకి శారీస్ మీదకి బాగుంటుందా లేదంటే డ్రెస్సెస్ మీదకి బాగుంటుందా?
శారీస్ పైన బాగుంటుంది ఇది ఎక్కువ. శారీస్కి శారీస్కి యూజ్ చేయొచ్చు ఇది.
ఇదైతే శారీస్ మీదే బాగుంటుంది. ఓకే, మరి దీని కాస్ట్ ఎంత ఉంది?
దీని కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీ ఉంటుంది. ఇంకో వెరైటీ ఆఫ్ బ్యాగ్ ఉంది. ఇది ఆఫీస్ పర్పస్కి అయితే బాగుంటుంది. ఇది
ఓకే, చాలా క్లాస్గా ఉంది.
క్లాస్గా ఉంటుంది. ఫుల్ లెదర్ వచ్చేసి ఉంటుంది ఇది.
ఓకే
లోపల మళ్ళీ లాంగ్ హ్యాండిల్స్ వేసుకోవడానికి బెల్ట్ కూడా ఉంటుంది సపరేట్గా.
ఓకే.
పార్టేషన్ ఉంటుంది మధ్యలో మళ్ళీ.
సో ఇవి మనకి ఎస్పెషల్లీ ఓన్లీ ఆఫీస్కి అయితేనే బాగుంటుంది, ఎందుకంటే రిచ్గా ఉంది, క్లాస్గా ఉంది.
ఆఫీస్కి బాగుంటుంది. రిచ్
సో వెనక్కి కూడా మనకి ఒక సింగిల్ జిప్ ఇచ్చారు.
వస్తుంది ఒకటి సింగిల్ జిప్.
మరి చాలా బాగుందండి, చాలా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉంది. ఇట్లాంటి బ్యాగ్స్ అవి తీసుకెళ్తే డిగ్నిఫైడ్గా ఉంటుంది. మరి దీని కాస్ట్ ఎంత?
ఇది థర్టీన్ ఫిఫ్టీ ఉంటుంది ఇది ఇది కాస్ట్ వచ్చేసి.
Thirteen fifty. లెదర్ బ్యాగ్స్లో బోల్డ్ అండ్ వెరైటీస్ మాకు పరిచయం చేశారు. అండ్ మా సకులకి ఎలాంటి బ్యాగ్స్ అయితే బాగుంటుందో ఆ వెరైటీస్ అన్ని కూడా చూపించారు. Thank you very much అండి.
Thank you Hema.
ఇవాళ మా షాపింగ్ సరిగమలు బాగా ఎంజాయ్ చేశారు కదా. మరో షాపింగ్ సరిగమలో మళ్ళీ కలుద్దాం. And keep watching.